హాయ్ ఫ్రెండ్స్, చాలామంది దగ్గర అనేది budgies అనేది ఏంటంటే loose motions అయితే చనిపోవడం జరుగుతుందండి. అలాగేంటంటే వీటిలో డైజెషన్ ప్రాబ్లం అవ్వకపోవడంతో ఏంటంటే ఇంకా బాగా మోషన్స్ ఎక్కువైపోయి ఆ మోషన్ అనేది ఏంటంటే వీళ్ళకి అనేది బాత్రూమ్కి వెళ్ళిన దగ్గర అనేది అంటుకుపోయి అలాగనే కూడా కొన్ని చనిపోతూ ఉంటాయండి. కానీ ఈ ప్రాబ్లంకి అనేది సజెషన్ అనేది ఎవరికి తెలియకపోవడం ఏంటంటే ఇంకా అలా వదిలేస్తూ ఉంటారు. కానీ దీనికైతే సజెషన్ అయితే ఉంది, కంపల్సరీ సొల్యూషన్ అయితే నేను కంపల్సరీ మీకు చెప్తాను. వీడియో లాస్ట్కి అయితే చూడండి. అలాగే వీడియో కన్నా ఒక లైక్ అనేది చేయండి. లైక్ చేసండి, ఈ వీడియో అనేది చాలామంది కూడా తెలుస్తుంది. ఈ వీడియో అనేది సజెషన్లోకి వెళ్ళి వాళ్ళు కూడా మీలాగా చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే మన ఛానల్ వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అయితే వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంటంటే మన budgies అనేది ఏంటంటే మనం ఫుడ్ పెట్టామా లేదంటే వాటర్ పెట్టామా అనేది కాకుండా మన అనేది డైలీ అనేది మన budgies అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే budgies అనేది బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఈ వాటర్ తాగినప్పుడు కానీ ఇలాంటి చిన్న చిన్న దగ్గర చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఏంటంటే ఈ loose motions అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉంటాయండి. ఈ loose motions అనేది ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి అనేది ఏంటంటే మెయిన్గా అనేది ఫుడ్, నెక్స్ట్ ఏంటంటే వాటర్ వల్ల అయితే ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సాధారణంగా ఏంటంటే ఇప్పుడు సా అందరూ కూడా మంచి ఫుడ్డే పెడుతున్నారు, మంచి వాటర్ పెడుతున్నారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు తెలియకుండా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. బట్ ఏంటంటే loose motions అనేది మీకు స్టార్ట్ అయిన తర్వాత మీకు అనేది బాగా loose motions అవుతున్నాయి అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు ఈ ఫోటోలో చూస్తున్నారు కదండి, మెట్రోజన్ అంటే మీకు అనేది ఏంటంటే పేరు చెప్తే అర్థం అవ్వకపోవడంతో ఏంటంటే ఎవరికైనా అర్థమవుతుంది సాధారణ పేరు చెప్తే, ఎందుకంటే మన పేరు చెప్తే నాలుగైదు అయితే ఉంటాయి కాబట్టి మెడిసిన్స్ అనేది మీకు అనేది డిస్ప్లే చేసి చూపిస్తున్నాను. ఈ మెడిసిన్ అనేది ఈ మెడిసిన్ అనేది ఏంటంటే మనకు అనేది pet షాప్స్లో అమ్ముతూ ఉంటారు. pet షాప్స్లో అంటే ఏంటంటే పశువుల హాస్పిటల్కి సంబంధించిన మన డాగ్స్ వాళ్ళకి మన ట్రీట్మెంట్ సంబంధించిన తీసుకుంటాం కదండి, మన డాగ్స్ సంబంధించిన మెడిసిన్స్ అయ్యాయి, అక్కడైతే ఈ మెడిసిన్ దొరుకుతుంది. నెక్స్ట్ అంటే మామూలుగా మన మెడికల్ షాప్స్లో కూడా దొరుకుతూ ఉంటుంది. ఈ మెడిసిన్ మనం ఎలా వాడాలంటే తెచ్చుకున్న ఏంటంటే మీరు అనేది బాటిల్తో వేసడం కాదండి, దీనికి అనేది పైన ఒక క్యాప్ అనేది ఇస్తారు. అందులో ఏంటంటే మీకు అనేది మీ దగ్గర లీటర్ వాటర్ తీసుకోండి. లీటర్ వాటర్ అంటే మీ దగ్గర ఉన్న budgies కి అనేది లీటర్ వాటర్ అవసరం అయితే లీటర్ వాటర్ తీసుకోండి. లీటర్ వాటర్ అనేది అంటే ఫైవ్ ఎంఎల్ అనేది వేసుకోవాలండి. లేదు భయ్యా మా దగ్గర అనేది అన్ని budgies అయితే లేవు భయ్యా, తక్కువ బజ్జీసే ఉన్నాయి భయ్యా అంటే హాఫ్ వాటర్ తీసుకోండి. హాఫ్ వాటర్ అంటే టూ పాయింట్ ఫైవ్ అనేది ఎంఎల్ అనేది కలుపుకోండి. లేదు భయ్యా ఇంకా తగ్గించున్నాయంటే మీరు అనేది ఈ మెడిసిన్ డోస్ అనేది తగ్గించుకుంటూ రావాలి. కానీ మీరు ఇంకా ప్రాబ్లం ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి మీరు ఏంటంటే మేము చెప్పినట్టు వినకంటే మీరు అనేది ఇప్పుడు ఫైవ్ ఎంఎల్ కలిపేసుకొని హాఫ్ లీటర్లో, లేదంటే మీరు హాఫ్ లీటర్ కన్నా పావు లీటర్లు అనేది ఫైవ్ ఎంఎల్ కలిపేసుకొని మీరు ఇస్తే మాత్రాన budgies అనేది బాడీ అనేది తట్టుకోకపోవడంతో budgies అనేది చనిపోవడం జరుగుద్దండి. నెక్స్ట్ ఇది ఒకటే అంటే ఇది ఒకటే కాదండి, ఇది మనం పెట్టిన తర్వాత ఇది మెడిసిన్ ఎప్పుడు పెట్టాలంటే ఎర్లీ మార్నింగ్ అనేది ఈ మెడిసిన్ పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు అనేది ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదంటే ఒక వన్ అవర్ తర్వాత ఆ వాటర్ అనేది తీసేయాలండి. తీసేసి ఆ వాటర్ని తీసేసిన తర్వాత వాటర్ అనేది బౌల్ని శుభ్రం క్లీన్ చేసుకున్న తర్వాత మీరు అనేది ఇప్పుడు నేను చెప్పే మెడిసిన్ అనేది వీటికి మెడిసిన్ అంటే వీటికి వచ్చిన ప్రాబ్లం అనేది క్లియర్ చేయడం కోసం. కానీ వీటికి అనేది ఈ మోషన్స్ అయిన తర్వాత ఎనర్జీ అనేది పోద్ది కదండి. ఈ ఎనర్జీ అనేది ఏంటంటే పోవడం పోవడం ఏంటంటే బర్డ్స్ అనేది చనిపోతాయి కాబట్టి వీక్ అయిపోయి ఈ ఎనర్జీ అనేది జనరేట్ అవ్వాలంటే వీటికి అనేది మీరు ఏం చేస్తారంటే మీరు అనేది ఓఆర్ఎక్స్ ప్యాకెట్స్ అయితే అమ్ముతారండి. ఇప్పుడు మీకు అది కూడా డిస్ప్లే చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే పేరు చెప్పే బదులు మీకు డైరెక్ట్ చూపిస్తే మీకు అర్థమవుద్ది కాబట్టి పేరు చూపిస్తాను కదండి, అది పేరు చెప్తున్నాను కదండి మీకు అర్థం అవుతుంది కాబట్టి అందుకని డిస్ప్లే చేసి చూపిస్తున్నాను ఫోటో అనేది. ఈ ఫోటోలో ఉన్నదే మీకు అనేది ఓఆర్ఎక్స్ అనేది మీరు ఏం చేస్తారంటే ఇది కూడా మీరు అనేది ఒక హాఫ్ లీటర్లు అనేది కలిపేసుకోండి. ఫుల్ ప్యాకెట్ కలిపేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. బట్ ఏంటంటే మీరు అనేది జస్ట్ ఒక చిన్న గ్లాసులో అనేది మొత్తం కలుపుకోకండి. అనేది మీ మీ వాటర్ బట్టి, అంటే నేను హాఫ్ వాటర్లు అనేది మీరు మిమ్మల్ని అనేది ప్యాకెట్ కలుపుకోమంటున్నాను కదా, దాన్ని బట్టి ఇంకా బోర్డ్స్ తక్కువ ఉన్నాయనుకోండి, దాన్ని బట్టి కౌంట్ తగ్గించుకొని ఈ పౌడర్ని తక్కువ కలుపుకోండి. నెక్స్ట్ ఇది ఒకటే సరిపోద్ది భయ్య అంటే ఇది ఒకటి కాదండి. నెక్స్ట్ అంటే గ్లూకోజ్ వాటర్, అంటే ఇది ఇవ్వచ్చు, గ్లూకోజ్ వాటర్ ఇవ్వచ్చు. గ్లూకోజ్ వాటర్ అంటే గ్లూకోజ్ వాటర్ మీకు ఎందుకు డిస్ప్లే నేను చేయలేదంటే, గ్లూకోజ్ వాటర్ అంటే మనకు అందరికీ తెలుసు, మన మెడికల్ షాప్స్లో ఎక్కడైనా అమ్ముతారండి. చిన్నపిల్లలకు మనం ఎండాకాలంలో కలిపి పెడతాం కదండి, ఆ గ్లూకోజ్ వాటర్ కూడా వీటికి అనేది ఇవ్వచ్చు, ఎటువంటి ప్రాబ్లం. గ్లూకోజ్ వాటర్ కూడా రెండు స్పూన్లు అనేది ఏంటంటే మీరు అనేది ఒక హాఫ్ లీటర్లు కానీ పావు లీటర్లు కానీ కలిపి ఇవ్వచ్చు. ఎందుకంటే ఈ గ్లూకోజ్ వాటర్ నెక్స్ట్ ఏంటంటే మీకు ఇందాక చూపించాను కదా ఓఆర్ఎక్స్ వాటర్ అనేది వీటికి అనేది ఓన్లీ ఎనర్జీ మాత్రమే జనరేట్ చేస్తాయండి.
మీకు ఫస్ట్ చెప్పాను కదండి, ఆ మెడిసిన్ మాత్రం కంపల్సరీ కూడా ఇట్లా ప్రాబ్లంకి అనేది అదే మీకు సొల్యూషన్ అండి. ఆ ప్రాబ్లంకి అనేది క్లియర్ అవుతుందండి కంపల్సరీ మోషన్ ప్రాబ్లం అనేది. తర్వాత మాత్రం ఈ రెండు కూడా గ్లూకోజ్ నెక్స్ట్ ఓఆర్ఎక్స్ కూడా మీరు అనేది కలిపి వాటర్లో పెట్టుకుంటే వీటికి అనేది ఎనర్జీ లెవెల్ అనేది పోకుండా కొంచెం యాక్టివ్గా అనేది ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియో అనేది చాలా స్లోగా చెప్పడం ఇది చెప్పడం కారణం ఏంటంటే మన సబ్స్క్రైబర్ చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, బయట అంటే మీరు ఫాస్ట్గా చెప్పుకుని వెళ్ళిపోతున్నారు, మేము మళ్ళీ రిటర్న్ అయితే చూడవలసి వస్తుంది వీడియో అనేది. ఈసారి మాత్రం కొంచెం స్లోగా చెప్పండి అన్నారు కాబట్టి వీడియో మాత్రం స్లోగా చెప్పాను. బట్ ఏంటంటే మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా వీడియో నచ్చితే కంపల్సరీ కూడా మన వీడియోకి అనేది ఒక లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ చేయండి వీడియో అనేది ఎలా ఉందనేది. అలాగే మన వీడియోస్గా మీరు ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you watching.